అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అడవిలో వెళ్తూ ఉంటే అక్షయ్ కనిపిస్తుంది. ఇక అవని చాలా సంతోషంగా అక్షయ్ దగ్గరకు వచ్చి అమ్మ అక్షయ అని చెప్పి అక్షయ్ను హగ్ చేసుకుంటుంది. మేడం అని చెప్పి అక్షయ్ కూడా ఏడుస్తూ అవనిని హగ్ చేసుకుంటుంది. మళ్ళీ మిమ్మల్ని చూస్తాను అనుకోలేదు మేడం అని అక్షయ్ ఏడుస్తూ ఉంటే, నువ్వు రామచిలక ద్వారా పంపిన సందేశం అందిందమ్మా, అందుకే రామచిలకను ఫాలో అవుతూ నిన్ను వెతుక్కుంటూ వచ్చాము అని అవని చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి దయ వల్ల నువ్వు కనిపించావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అసలు ఏం జరిగిందమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మేడం, ఆ వికాస్ కల్పనలు నిజమైన తల్లిదండ్రులు కాదు, భైరవ అనే మాంత్రికుడికి అప్పజెప్పారు అని చెప్పి అక్షయ వికాస్ కల్పనలు భైరవకు అక్షయ్ను అప్పజెప్పినప్పటి నుంచి జరిగిందంతా కూడా అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అదిగోండి మేడం, ఆ గుడిలోకే ఆ భైరవ పంపించాడు అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటే అవని శ్రీకర్ ఆ గుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అక్షయ కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మేడం, గుడిలోకి వెళ్ళిన కాసేపటికి ఏమైందో తెలియదు, ఒళ్ళంతా బరువెక్కిపోయింది. కాసేపటి తర్వాత చూస్తే బయట ఉన్నాను, ఏం జరిగిందో ఏంటో తెలియదు మేడం అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అర్థమైందమ్మా, నువ్వు కనకదుర్గమ్మ గుడికి వెళ్ళినప్పుడు రౌడీల నుంచి నిన్ను అమ్మవారు కాపాడడం కోసం పులి రూపంలో ఎలా వచ్చిందో ఇప్పుడు కూడా నిన్ను కాపాడడం కోసం అమ్మవారే వచ్చుంటుంది. అందుకే ఆ భైరవ కానీ భైరవ మనుషులు కానీ కళ్ళెదురుగా ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఎందుకంటే అమ్మవారికి ప్రీతికరమైన భక్తురాలు కాబట్టి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. మేడం, తాతయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను, లేదంటే ఏదైనా అనాథ ఆశ్రమానికి వెళ్తాను, కానీ ఆ కల్పన వికాసుల దగ్గరికి వెళ్ళను అని అక్షయ్ అంటూ ఉంటే, నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదమ్మా, నువ్వు మాతో పాటు ఇంట్లోనే ఉండాలి, ఎందుకంటే నువ్వు కూతురు కాబట్టి అని శ్రీకర్ అంటాడు. ఆ మాట విని అక్షయ్ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కాసేపటికి శ్రీకర్ అదేనమ్మా కూతురు లాంటి దానివి కదా అని చెప్పి అంటూ ఉంటే, మళ్ళీ మీ ఇంటికి ఎందుకు లేండి సార్ అని చెప్పి అక్షయ్ అంటుంది. అలా అనకు అక్షయ, నువ్వు రా వెళ్దామని చెప్పి అవని శ్రీకర్ చాలా సంతోషంగా అక్షయ్ను తీసుకుని ఇంటికి బయలుదేరతారు. మరోవైపు కృష్ణ శౌర్య ఇద్దరు కూడా ఆటాడుకుంటూ ఉంటారు. పట్టుకోలేవు శౌర్య అని కృష్ణ అంటూ ఉంటే, ఈ శౌర్య నుంచి నువ్వు తప్పించుకోలేవు కృష్ణ అని చెప్పి శౌర్య అంటుంది. పోలీసులకే పట్టుకోవడం సాధ్యం కాలేదు, నీకు దొరుకుతానా అని కృష్ణ శౌర్యను అంటూ ఉంటాడు. ఇక కృష్ణ శౌర్య ఇద్దరు కూడా అలా ఆడుకుంటూ ఉంటే నిహారిక కిందికి వస్తూ ఉంటుంది. సడన్గా కన్ను పట్టుకుంటుంది. ఇదేంటి కుడి కన్ను అదురుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక నిహారిక రాగానే శౌర్య నిహారికను చూసి, నిహా నువ్వు కూడా జాయిన్ అవ్వు, ముగ్గురం కలిసి ఆడుకుందాం అని చెప్పి అంటూ ఉంటుంది. ఓపిక లేదు అని చెప్పి నిహారిక డల్గా కూర్చుంటుంది. ఏమైంది బంగారం, ఎందుకు డల్గా ఉన్నావు అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. బ్యాడ్ ఇండికేషన్ అని చెప్పి నిహారిక చెప్తుంది. బ్యాడ్ ఇండికేషన్ అని చెప్పి కృష్ణ అడుగుతుంటే కుడికన్ను అదురుతుంది. గతంలో కుడికన్ను అదిరినప్పుడు గట్టి ఎదురు దెబ్బలే తగిలాయి, ఇప్పుడు కూడా అలాంటి ఎదురు దెబ్బ ఏం తగులుతుందా అని భయంగా ఉంది అని నిహారిక చెప్తుంది.
ఇక అప్పుడే అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటారు. అక్షయ శాశ్వతంగా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కాబట్టే అలాంటి ఎదురు దెబ్బలు ఏమీ తగలవు బంగారం అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. నేహ అనవసరంగా కంగారు పడుకు అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పెద్దరాజు వచ్చి ఏం జరిగింది, మీటింగ్ పెట్టారని చెప్పి అడుగుతూ ఉంటాడు. నిహారికకు కన్ను అదురుతుందంట అని శౌర్య చెప్తూ ఉంటుంది. అయితే వెన్నుపూస ఇరిగే గట్టి దెబ్బేదో తగలబోతుందన్నమాట అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అప్పుడే వసంత అవని శ్రీకర్లను చూసి అదిగో అవని శ్రీకర్ అక్షయం తీసుకుని వస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అవని వాళ్ళు ఇంట్లోకి రాగానే మళ్ళీ ఈ అక్షయ్ను ఎందుకు ఇంటికి తీసుకొచ్చారు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. కాసేపు ఆగు, అంతా వివరంగా చెప్తామని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అక్షయ్ను వీళ్ళు ఇంటికి తీసుకొచ్చారంటే ఈయన అన్నట్టు జరగరాందేదో జరగబోతుందని చెప్పి వసంత మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య అత్తయ్య అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. భైరవ్కు అక్షయ్ను అప్పజెప్పేశాను అని వికాస్ చెప్పాడు కదా, ఇక అక్షయ శాశ్వతంగా రాదని చెప్పాడు కదా, మళ్ళీ అక్షయ్ను వీళ్ళు ఎలా తీసుకొచ్చారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్షయ రావటం వల్లే నిహారికకు కన్నెదిరిందనమాట అని కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. ఇంత తొందరగా అమ్మోరు మళ్ళీ మన ఇంట్లో అడుగు పెడుతుంది అనుకోలేదని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి వాళ్ళు హాల్లోకి వస్తారు. ఏంటమ్మా అక్షయ్ని వెంట పెట్టుకుని వచ్చారని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అక్షయ్ ఇకపైన ఇంట్లోనే ఉంటుందమ్మా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఎలా ఉంటుంది, అక్షయ్ పేరెంట్స్ వచ్చారు కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. తల్లిదండ్రులు వచ్చిన తర్వాత కూడా అక్షయ్ను ఇక్కడే ఉంచడం ఏంటి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఏంటమ్మా మీరేం మాట్లాడరు అని కృష్ణ అంటూ ఉంటే, ఏంటి అవని, అక్షయ్ తల్లిదండ్రులు వచ్చిన తర్వాత కూడా అక్షయ్ ఇంట్లో ఉండటం ఏంటి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆ వికాస్ కల్పనలు అక్షయ నిజమైన తల్లిదండ్రులు కాదత్తయ్య అని చెప్పి అవని అంటుంది. ఆ మాట విని నిహారిక కృష్ణబాబు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును పెద్దమ్మ గారు, ఆ వికాస్ కల్పనలో ఒక బూచోడికి అప్పచెప్పారు, అక్కడ ఏం జరిగిందంటే అని అక్షయ జరిగిందంతా కూడా వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. వీళ్ళు చెప్తుందంతా వింటుంటే కట్టుకథలా అనిపిస్తుంది అని శౌర్య అంటూ ఉంటే, అయితే నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇప్పుడే నిజమేంటో తెలుసుకుందాం పదండి అని చెప్పి అవని అంటుంది. మీరంతా కలిసి ఆ వికాస్ని నమ్మారేమో కానీ అయితే ఒక్క శాతం కూడా నమ్మలేదని పెద్దరాజు అంటూ ఉంటాడు. డబ్బు కోసం ఇంతకు తెగిస్తాడా అని చెప్పి వసంత అంటుంది. బావ మారిపోయాడేమో అనుకున్నానని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఈసారి ఆ వికాస్ గడుస్తే వాడిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. మీరిద్దరూ అంత ఓవర్ యాక్టింగ్ చేయకండి అని అవని అంటూ ఉంటే, అక్షయ్పై జాలి చూపించడం కూడా ఓవర్ యాక్టింగా అని నిహారిక అంటుంది. మీ బావ చేసే పాపంలో నీకు ఎలాంటి సంబంధం లేదని అనుకోవట్లేదు. ఎంక్వైరీలో నువ్వు తప్పు చేసావని తెలియాలి, ఈ ఇంటికి ఒక కోడలు తగ్గుతుందని చెప్పి అవని అంటుంది. అంటే ఏంటి అవని, నిహారికను చంపేస్తావా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. అనుమానమే లేదన్నయ్య అని చెప్పి అవని అంటుంది. ఇంతకుముందు అక్షయ్ ఎలా అయితే ఇంట్లో ఉందో ఇక పైన కూడా అక్షయ ఇంట్లోనే ఉంటుంది. అక్షయ్ పేరెంట్స్ ఎవరో తెలిస్తే తప్పకుండా అక్షయను పంపిస్తానని మాటిచ్చాను. కానీ కల్పన వికాసులు ఫేక్ పేరెంట్స్ అని తెలిసింది కదా, అందుకే అక్షయ్ ఇంట్లో ఉంటుంది అవని చెప్పి అవని అక్షయ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ మీరేం మాట్లాడరేంటి అని కృష్ణ అంటూ ఉంటాడు. ఆ వికాస్ ఏ తప్పు చేయలేదని మీరు నిరూపించలేకపోయారు కదా అని చెప్పి వేదవతి అంటుంది. అక్షయ్కు ఏదో జన్మానుబంధం ఉండుంటుంది, అందుకే అక్షయ్ తిరిగి ఇంటికే వచ్చింది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అమ్మో తల్లి ఇంటికి తిరిగి వచ్చింది, అవని ఇక సంతోషంగా ఉంటుంది, ఈ ముగ్గురికి ఇక ఉంటుంది, మామూలుగా ఉండదు అని పెద్దరాజు నిహారిక కృష్ణను అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని డైరీలో కూతురు గురించి వేసిన బొమ్మలను రాతలను చూసి సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ అవని దగ్గరికి వెళ్ళి డైరీ తీసి పక్కన పెట్టి అవని ఇలా రా అని చెప్పి అక్షయ్ రూమ్ దగ్గరకు తీసుకెళ్తాడు. కూతురు కళ్ళెదురుగా ఉంటే కూతురు దగ్గరికి వెళ్ళి కూతురు తలను ఒళ్ళో పెట్టుకుని సంతోషపడక ఇంకా డైరీలో రాసిన ఊహా చిత్రాలను చూసుకుని సంతోషపడతావేంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. అక్షయ్ దగ్గరికి వెళ్ళి నీ తల్లిదండ్రులు చెప్తాం అవని, అక్షయ్ను మనసారా గుండెలకు హత్తుకు తన తలని ఒళ్ళో పెట్టుకుని పడుకు పెట్టుకుందామని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. తన నోటితో అమ్మ నాన్న అని ప్రేమగా ఆప్యాయతగా పిలిపించుకుందాం అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటే నాన్న అని పిలిపించుకునే అదృష్టం నీకుంది కానీ అమ్మ అని పిలిపించుకునే అదృష్టం లేదు బావా అని చెప్పి అవని అంటుంది. అదేంటి అవని అలా అంటున్నావు అని శ్రీకర్ అడుగుతుంటాడు. పూజారి నారాయణరావు గారికి అక్షయ కూతురే అని తెలిసినా కూడా ఎందుకు చెప్పలేదో తెలుసా బావా? పూజారి నారాయణరావు గారు సిద్ధేశ్వర యాగం అక్షయ్ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడం కోసం జరిపించినప్పుడు సాక్షాత్తు అమ్మవారే ప్రసన్నమయ్యి అక్షయ్ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాల్సిన టైంలో తప్పకుండా తెలుస్తుంది, అలా అని తొందరపాటు ప్రయత్నాలు చేసి తొందరపాటుగా తెలుసుకోవాలని చూస్తే తల్లికి బిడ్డకు ప్రమాదం అని చెప్పి అమ్మవారు చెప్పారట బావా. అందుకే పూజారి నారాయణరావు గారు అక్షయ్ కూతురని చెప్పలేదని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అదే విషయాన్ని సిద్ధేశ్వర స్వామి కూడా చెప్పారు అని అవని చెప్పడంతో శ్రీకర్ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటాడు. బావా ఇలాంటి రాత దేవుడు ఎందుకు రాశాడు అర్థం కావట్లేదు. కూతురు కళ్ళ ముందే ఉన్నా కూడా తల్లిని అని చెప్పుకోలేకపో కూతురని అందరికీ చెప్పలేకపో అమ్మ అని పిలిచే అదృష్టం తున్నాను. ఎందుకు బావా దేవుడు ఇలాంటి శిక్ష వేశాడు అని అవని ఏడుస్తూ ఉంటే క్రూరమైన హత్యలు చేసే వాళ్ళకు కూడా ఇలాంటి శిక్ష వేస్తారో వేయరో తెలియదు అవని, భగవంతుడు ఎందుకు నుదుట ఇలా రాశాడు అని చెప్పి శ్రీకర్
బాధపడుతూ ఉంటాడు.
ఏది జరిగితే అదే జరుగుతుంది. ఈ ఇంటికి వారసురాలు అక్షయ, కారణ జన్మురాలు అక్షయ. మీలాంటి జాతకం కలిగిన మీ మనవరాలు, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మీ మనవరాలు అక్షయనని అత్తమామలకు చెబుదాం బావా అని చెప్పి అవని అంటూ ఉంటే ఆగు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఎందుకు బావా ఆగమంటున్నావు అని చెప్పి అవని అడుగుతుంది. అక్షయ తల్లిదండ్రులు అమ్మా నాన్నలు సంతోషపడతారేమో, కానీ అక్షయ్కు తెలిసిన వెంటనే నిన్ను అమ్మ అని పిలుస్తుంది. అప్పుడు నువ్వు శాశ్వతంగా దూరం అయిపోతావు. నిన్ను శాశ్వతంగా దూరం చేసుకోవడానికి కాదు ప్రేమించి పెళ్లి చేసుకుంది అవని. నువ్వు లేని జీవితం బతకలేవను.
కూతురు కళ్ళెదురుగా సంతోషంగా ఉండటం కావాలి, అలాగే భార్య కూడా కళ్ళెదురుగా ఉండాలి అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కూతురు కళ్ళెదురుగా ఉందన్న సంతోషంతో బ్రతికేస్తాను అవని, ఈ విషయం అమ్మా నాన్నలకు చెప్పొద్దని చెప్పి శ్రీకర్ అవనిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.